round r o n d round round r o o u n d o u n r u n d r o u జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తానాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి నాని గతంలో గుడివాళ్ళ క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు పోయే ఇంటికి కూడా పేకలేరు అని చిట్కి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాని ఈరోజు ఏ లోకల్ లోకములు అవుతాయా సిగ్గుండాలి బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ కుక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొడాలన్నా నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో అధికార మతంతో కూడా పొదుపుతూ రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్సిరాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్ర రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈ రోజు అడుగుతా ఉన్నాం రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నారు పెరిగిపోతా దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజార్టీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొలాలని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందున్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలి నాని జనాల్లో కనుక కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చు మీకు రమ్మంటావు బొచ్చు బొచ్చ రండి రంగా చంద్రబాబు స్థాయి ఎదురేది మా స్థాయి సరిపోతుంది రామాయిరా కొడాలని